హ్మ్.
కలవపూడి శివ కలుస్తా వచ్చాడట ఆయన.
ఆ! హ్మ్. ఆహా! హ్మ్.
నీకెందుకు నీదే సీటు నేను మాట్లాడేశానులే అని చెప్తా వచ్చాడట.
హ్మ్.
అంతా అయిపోయిన తర్వాత ఒక రోజున మీ వాళ్ళందరినీ, మీ ఊళ్ళో ఉన్న పెద్దోళ్ళందరినీ పట్టుకురా, నేను మాట్లాడేశాను, ఫోన్ చేసి మరి నేను మీ ఎమ్మెల్యే క్యాండిడేట్గా నేను పరిచయం చేస్తాను రమ్మన్నాడట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈయన 10 మందిని వేసుకుని వెళ్ళాడు పాపం, ఊరు పెద్దలందరినీ వేసుకుని వెళ్ళాక సినిమాల్లో మనకు అదేదో సినిమా ఒకటి ఉంది చూడండి, 2 సినిమాలు చూశాను నేను, బాగా గుర్తు.
హ్మ్.
ఒకటి తరుణ్ ఒకటిను, రెండోది వచ్చినేమో వెంకటేష్ సినిమా, సౌందర్య ఏదో బాగా హై పొజిషన్కి వెళ్ళాక సింగర్గా
హ్మ్. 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 'రాజా.' హ్మ్. హ్మ్.
చెప్తుంటే దాంట్లో చెప్తా ఉంటే ఈయన సొక్క రెడీ చేసుకుంటే వేరే వాళ్ళ పేర్లు చెప్పడం, వాళ్ళు ఏది అక్కడ ఉన్న ఉపన్యాసం చెప్పేవాళ్ళు వేరే వాళ్ళకి చెప్పడం, చివరికి సౌందర్య వచ్చి చెప్పుద్ది నన్ను చేసుకొచ్చింది ఆయనే.
హ్మ్. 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 అదే. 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 ఆ! హ్మ్. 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 అదే. అదే. హ్మ్. హ్మ్.
ఆ టైపులో ఈయనేంటి, మీకు అందరికీ ఇప్పుడు ఒక సర్ప్రైజ్ ఇవ్వబోతున్నాను, మీ ఎమ్మెల్యే క్యాండిడేట్ ఎవరు నేను అనౌన్స్ చేయబోతున్నాను, నేను అనౌన్స్ చేశానంటే చంద్రబాబు అనౌన్స్ చేసినట్టే ఇదని చెప్తా ఇప్పుడు ఎమ్మెల్యేని పరిచయం చేస్తానంటూ పైనుంచి రెండనికి ఆకేశాడట.
హ్మ్. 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 హ్మ్.
ఎవరంటే పైనుంచి రామరాజు కిందకి దిగాడు.
హ్మ్. హ్మ్.
అంటే ఈయన ఎదురుగుండా కూర్చోబెట్టి వెధవం చేయడం, అంతగా అవమానించాడు.
హ్మ్. పాపం. హ్మ్. వెనక నుంచి పొడిచారా?
అప్పుడు వాళ్ళందరూ తిట్టారు, ఏంది ఇది మీరు ఇట్లాంటి పద్ధతి ఏంటి అంటే,
హ్మ్. హ్మ్.
ఒక మాట చెప్తే అంతేగా, ఈ చంద్రబాబు గారితో మాట్లాడేశాను నేను, ఈందే ఫైనల్ అని చెప్పేశాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది అతను హర్ట్ అయ్యాడు.
బాగా. హ్మ్.
తర్వాత ఎవరో ఒక, అంటే నేను విన్నది 3 కథలు విన్నా అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక ఎవరో భోజనం పట్టుకుని వెళ్తే అంటే
హ్మ్.